అనగనగా ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక మంచి గాడిద ఉండేదన్నమాట. ఆ రైతు రోజు ఆ గాడిద మీద ఉప్పు అమ్ముకుంటూ ఉండేవాడు అనమాట, పక్కనున్న పట్టణానికి తీసుకెళ్ళి. అయితే ఆ పట్టణం వెళ్ళాలంటే వాళ్ళు ఒక ఏరు దాటాలి. ఒకసారి గాడిద పాపం కాలు జారి ఏట్లో పడిపోతుంది. పడిపోగానే లోపల ఉన్న ఉప్పు అంతా కరిగిపోయి మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. దాంతో గాడిదకి బరువు అంతా దిగిపోతుంది. అమ్మా, ఇదేదో బాగుంది, మనం రోజు ఇలా చేస్తే మన వీపు మీద ఉన్న బరువు మొత్తం తగ్గించేసుకోవచ్చు అనుకుంటూ ఉంటుంది. ఇది ఆ రైతు గమనిస్తాడు. ఓహో, ఈ గాడిద రోజు కావాలని నాటకం ఆడుతుందన్నమాట, చెప్తా నాకు దీని పని అని చెప్పి తర్వాత రోజు ఉప్పు బదులుగా మూటలో ఇసుక వేసి కడతాడు. ఇసుక ఏమవుతుందంటే నీళ్ళల్లో పడగానే బరువు పెరిగిపోతుంది. దాంతో నీళ్ళల్లో పడగానే గాడిదకి బరువు పెరిగిపోయి అమ్మో అబ్బో అయ్యో అని ఆపసోపాలు పడుతూ బాధగా ఉంటుందన్నమాట. ఇంకెప్పుడు మనం ఇలా నీళ్ళలో మునిగిపోయినట్టు నటించకూడదు, నటిస్తే బరువు పెరిగిపోతుంది అనుకుంటుంది.